త్రివిక్రమ్ మరోసారి రీమేక్ తో బిజీ అయ్యాడా? సూపర్ స్టార్ మహేష్ బాబుతో మాటల మాంత్రికుడు తీస్తున్న సినిమా పాత మూవీకి రీమేకా? ఈ డౌట్లకు గేట్లు తెరుస్తున్నాయి ఇండస్ట్రీలో పెరిగిన గుసగుసలు.
అతడు, ఖలేజా తర్వాత మహేష్ బాబుతో త్రివిక్రమ్ తీస్తున్న సినిమా రీమేక్ అంటూ ప్రచారం జరుగుతోంది. అప్పట్లో రాజబాబు చేసిన తాత మనవడికి ఇది రీమేక్ అంటున్నారు. తాత మనవడు మూవీ పాయింట్ తోనే మహేష్ సినిమా వస్తుందట. బేసిక్గానే త్రివిక్రమ్ పాత హిట్లను సరికొత్తగా రీమేక్ చేయటంలో దిట్ట. పాత హిట్ మూవీ మీనాను అలాగే ఆగా తీసి హిట్ మెట్టెక్కాడు. ఆ cinema black and white movie మీనాకు official remake. అయితే అలవైకుంఠపురంలో మరో మూవీకి అనఫీషియల్ రీమేక్ అన్నారు. ఎన్టీఆర్ మూవీ ఇంటి గుట్టు కథతోనే ఈ సినిమా వచ్చిందన్నారు. సరే, ఇంటి గుట్టు మూవీ పాయింట్ తో అలవైకుంఠపురంలో వచ్చిందన్నారు. ఆ నిజానికి మీనా మూవీ రీమేకే అన్నారు. అయితే అజ్ఞాతవాసి మాత్రం ఫ్రెంచ్ మూవీ హైర్ అప్రెంటిస్ కి కాపీ అన్నారు. ఇలా త్రివిక్రమ్ సినీ కథల మీద రకరకాల కామెంట్లు ఎప్పుడూ ఉంటూనే ఉన్నాయి. గతం సంగతిలా ఉన్న త్రివిక్రమ్ కొత్త సినిమాలో మహేష్ మనవడు ప్రకాష్ రాజ్ తాత అంటున్నారు. అతడులో తప్పిపోయిన కొడుకు ఇంటికి వస్తే అన్న వారసుడు సినిమా పాయింట్ ని వాడినట్టే దారి తప్పిన ఫ్యామిలీని చక్కబెట్టే మనవడిగా మహేష్ ఇందులో కనిపిస్తాడట. అందుకే ఇది పాత తాత మనవడు మూవీ రీమేక్ అంటున్నారు.